ఒక యువకుడు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. రోడ్డు పక్కన ఒక చిన్న గుంటలో గాలం వేసి చేపలు పట్టడానికి ప్రయత్నిస్తున్న ఒక ముసలాయన కనిపిస్తాడు. ఈ యువకుడు ఆయన దగ్గరికి వెళ్ళి, ఇంత చిన్న గుంటలో చేపలు ఉంటాయా, పడతాయా నీకు అసలు అని అడిగితే, ఉంటాయి బాబు, అప్పుడప్పుడు నాకు చేపలు పడతాయి అని చెప్తాడు. సరే పడ్డా అవి నీ కూరకు సరిపోతాయా అంటే, నేను కూర వండుకోవడానికి చేపలు పట్టడం లేదు, నాకు చేప దొరకగానే దాన్ని తీసుకుపోయి అక్కడ కనబడుతుంది కదా బార్, అందులో ఇచ్చేస్తాను, వాళ్ళు నాకు ఒక చేపకు బదులుగా ఒక పెగ్గు మందిస్తారు అని చెప్తాడు. ఈయన పట్ల జాలి కలుగుతుంది యువకునికి. ఆయనను తీసుకెళ్ళి ఆ బార్లో ఒక పెగ్గు మందిప్పిస్తాడు. దానికి డబ్బులు చెల్లిస్తూ కౌంటర్లో ఉన్న వ్యక్తితో అంటాడు, ఈ ముసలాయన ఎంత అమాయకుడు, అంత చిన్న గుంటలో చేపలుంటాయి అసలు, ఆయన చేపలు పట్టడానికి ప్రయత్నిస్తున్న అనవసరంగా అని అంటే, ఆయనకు చేపలు దొరుకుతాయి, అప్పుడప్పుడు చేపలు దొరుకుతాయి, ఈరోజు కూడా చేపలు దొరికినాయి, నీతోను కలిపి నాలుగో చేప దొరికింది ఆయనకు అని చెప్తాడు. యువకుడు ఆశ్చర్యంతో వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. అసలు నిజానికి మనము ఈ యువకుని పైన జాలి చూపించాలి. ముసలైన చాలా తెలివిమంతుడు. అందుకే మనం కళ్ళతో చూసింది కూడా ఒక్కొక్కసారి వాస్తవం కాకపోవచ్చు, దాని వెనుక అసలైన నిజం వేరే ఉండొచ్చు. అది మనం గ్రహిస్తే మనం ఎవ్వరి